హలో అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గొడ్డు కారం ఎలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ దానికి సింపుల్ పద్ధతిలో చాలా రుచిగా మటన్ చికెన్ అన్నది కూడా పక్కన పడేసే విధంగా మీకు ఈ గొడ్డు కారం అన్నది ఈరోజు వీడియోలో చూడండి. మీ ఇంట్లో ఖచ్చితంగా వెంటనే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. దానికోసం ఎండుమిర్చి మనం తీసుకున్నామండి. ఒక 25 కాయల వరకు ఎండుమిర్చి తీసుకున్నాము. కొంచెం కారం తక్కువగా ఎక్కువగా కాకుండా మీడియంలో ఉంటాయి చూసారా, అవి తీసుకోండి. ఎందుకంటే ఇది గొడ్డు కారం కదండి, కొద్ది కారం తగిలితేనే రుచి బాగుంటుందన్నమాట. మందంగా ఉన్న గిన్నెలో ఆ ఎండుమిర్చి వేయండి. వేసిన తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర వేయండి. స్టవ్ వెలిగించండి, సిమ్లో పెట్టండి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక అర చెంచా వరకు సరిపోతాయండి మెంతులు వేయండి. మెంతులు ఖచ్చితంగా వేయాలండి, రుచి బాగుంటుందన్నమాట. ఇప్పుడు అవి మనకు దోరగా వేపుకోవాలి. ఆయిల్ అన్నది వేయకూడదు. ఆయిల్ లేకుండా తినాలి అనుకున్నది ఏదైనా ఉంది అంటే గొడ్డు కారం రుచి కూడా అంతే బాగుంటుందండి. గొడ్డు కారానికి ఇంతేనా అని కూడా అనిపిస్తూ ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. అవి కొంచెం దోరగా మనకి వేగాయి అనుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు ఒకటి ఒకటి తీసుకొని పైన పొట్టు అంతా తీసేసి వేయండి. పొట్టు తీయకుండా వేస్తే కూడా వెల్లుల్లిపాయలు చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీ ఇష్టం. మేమైతే పొట్టు చాలా తక్కువగా తీసాం, పొట్టు కొంచెం ఎక్కువనే ఉంది. ఇప్పుడు కరివేపాకు ఒక 3 రెమ్మల వరకు కరివేపాకు వేయండి, రుచి బాగుంటుందన్నమాట. కరివేపాకు కూడా మనకి దోరగా వేగాలి. లాస్ట్లో వేయించి పచ్చి శనగపప్పు అండి ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇది లాస్ట్లో ఎందుకు వేసాము, కొంచెం ఏగడం తొందరగా ఏగదు కదా అని డౌట్ రావచ్చు. మనకి ఎక్కువ ఏగకూడదండి, అవన్నీ ఒక రకంగా ఏగాలి. ఈ పచ్చి శనగపప్పు మాత్రమే కొంచెం తక్కువ ఏగాలి. అప్పుడే మనం దంచేటప్పుడు ఆ రుచి అన్నది పంటికి తగిలిద్ది అనమాట. అందుకోసం పచ్చెనగపప్పు లాస్ట్లోనే ఒక స్పూన్ వేసుకోండి. 2 స్పూన్లు వేసుకున్నా కానీ రుచి చాలా బాగుంటుంది. ఇంతే. మనం వేపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెట్టుకోండి. చల్లారిన తర్వాత రోలు తీసుకోండి. రోట్లో ఫస్ట్ ఎండుమిర్చి మాత్రమే వేయండి. ఎండుమిర్చి ఎందుకంటే చల్లారిపోతే ఎండుమిర్చి మనకు తొందరగా నలగవు అనమాట. అందుకని చల్లారకుండా ఎండుమిర్చి దంచుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసేసేయండి ఆ దంచే దాంట్లోనే. రోట్లో దంచితేనే ఇది రుచిగా ఉంటుందండి గొడ్డు కారం. మిక్సీలో ఇంకా మరి ఓపిక లేకపోతే మిక్సీ పట్టేసేయండి, మీ ఇష్టం. కానీ రోట్లో దంచితే అది చాలా బాగుంటుందన్నమాట. కరివేపాకు కూడా మొత్తం వేరేసి అందులో వేసేసేయండి. ఇప్పుడు మెత్తగా అది కొంచెం టైం పడుతుంది, కొంచెం దంచుకోవాలి గట్టిగా. దంచిన తర్వాత బాగా రుబ్బినట్టుగా రుబ్బండి, నలిగిపోతుంది. బండ కొంచెం గట్టిగా ఉంటే మనకి ఈజీగా నలిగిపోద్ది అనమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. సాల్ట్ వేయకండి, ఉప్పే వేయండి, అప్పుడే రుచి బాగుంటుందన్నమాట.
వేసి, అంటే ఉప్పు వేస్తే ఇంకా మనకి బాగా మెత్తగా నలుగుతుంది అనమాట. అందుకోసమని ఉప్పు వేసిన తర్వాత మన ప్లేట్లో పక్కన పెట్టుకున్నాం చూసారా, మొత్తం ఒకేసారి వేసేసేయండి, ఏమవదు. ఎందుకంటే ఎండుమిర్చి మనకి బాగా మెత్తగా నలిగిపోయింది కాబట్టి ఇవి చాలా ఈజీగా నలిగిపోతాయి. ఇవి కూడా వేసి దంచండి. కొంచెం కచ్చాబచ్చాగా ఉన్నా ఏం పర్వాలేదు, చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం ఇవి మెత్తగా దంచండి. దంచిన తర్వాత లాస్ట్లో ఇప్పుడు వేసేది ఏంటంటే, మామూలుగా అయితే చింతపండు వేసుకుంటాం అంతే కదండి పులుపు కోసం. కానీ ఈ మధ్య నిమ్మకాయ రసం కూడా వేస్తున్నారు. దానికన్నా చింతపండు వేసి గొడ్డు కారం తింటే మీరు తేడా గమనించవచ్చు నిమ్మరసానికి చింతపండుకి. అంత బాగుంటుంది చింతపండుతో. ఒక్కసారి చింతపండుతో ట్రై చేయండి. ఇప్పుడు మేము చింతపండు బాగా గట్టిగా జ్యూస్లా తీసుకొని ఒక పెద్ద గరిటె ఉంటుంది చూసారా, ఆ గరిటెతో గరిటె మాత్రమే వేసాం, అంతకన్నా ఎక్కువ వద్దు. ఎందుకంటే మరీ పుల్లగా ఉంటే కూడా మనకి కారం టేస్ట్ అనేది రాదు. అందుకోసం కలపండి అంతే. ఉప్పు చూసుకోండి, ఉప్పు ఒక్కటే చూసుకోవాలి సరిపోతుందా లేదా అని చెప్పి. సరిపోకపోతే మళ్ళీ ఉప్పు వేసి దంచేసేయండి. అయిపోయిందండి ఇదే గొడ్డు కారం. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పప్పు నూనె వేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తినండి, మీకు నిజంగా చాలా బాగా నచ్చుతుంది. ఇదేనా గొడ్డు కారం అని కూడా అంటారు. వెంటనే చేసుకునే విధంగా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి, మీకు నచ్చితే షేర్ కూడా చేయండి. చాలామంది టేస్ట్ చేస్తారు. ఓకేనా? Thanks for watching.